Hi ma'am.
Hi రా.
మేడం, మనం చేస్తున్న వీడియోస్ వ్యూయర్స్కి చాలా బాగా నచ్చి చాలా కామెంట్స్ అనేవి వచ్చాయి. సో అందులో భాగంగా హెయిర్ రిలేటెడ్ ప్యాక్స్ అడుగుతూ ఉన్నారు. సో ఈరోజు మన వ్యూయర్స్ కోసం ఏమైనా ఒక హెయిర్ ప్యాక్ చెప్పగలరా?
ఓకే ఓకే న్యాచురల్గా మనకి ప్రకృతిలో ఇచ్చిన, ఆ భగవంతుడు ఇచ్చిన, ఆ భూదేవి ఇచ్చిన మొక్కల నుంచే మనము కొన్ని హెయిర్ ప్యాక్స్ అనేవి మనము ఇంట్లోనే న్యాచురల్లీ ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే
అంటే మీకు నేను మీ జుట్టు అంతా నల్లగా అయిపోద్దని చెప్పను, కంట్రోల్ అవుతుందని అయితే మీకు నేను చెప్పగలను. అంటే తెల్లగా వచ్చే జుట్టు అంతటితోటి కంట్రోల్ అయిపోయి జుట్టు కొంచెం షైనీగా, సిల్కీగా, లైట్ మాయిశ్చర్ ఉండేలాగా ఉంటుంది.
ఓకే ఓకే మేడం,
సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనం మన హెయిర్ ప్యాక్కి కావాల్సింది ఏంటి, గోరింటాకు పొడి. సో దీన్ని హెన్నా పౌడర్ అంటారు. సో ఇది వచ్చేసి మనకి హెన్నా పౌడరు. ఇది మనము ఒక మన జుట్టును బట్టి మనకి కొంతమందికి లాంగ్ హెయిర్ ఉంటుంది, కొంతమందికి షార్ట్ హెయిర్ ఉంటుంది, కొంతమంది కొంతమందికి క్రాఫ్ టైప్ ఉంటుంది. ఇలాగా ఎవరి హెయిర్కి తగ్గట్టు వాళ్ళు దాన్ని మీరు ఎంత కావాలో అంత క్వాంటిటీ అనేది మీరు చూసుకోవాలి.
క్వాంటిటీ తీసుకోవాలి.
అండ్ సెకండ్ వన్ వచ్చేసి మందారం. మందారం తెలుసు కదా, మందారం పువ్వుల్ని చక్కగా డ్రై చేసి పెట్టిన పౌడర్ ఇది ఇది అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఆమ్లా అంటే ఉసిరి. సో ఉసిరి వల్ల మనకి మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఉసిరి పౌడరు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇండిగో పౌడరు, నీలి ఆకు పౌడరు, నీలి చెట్టు పౌడర్ అని కూడా అంటారు దీన్ని. సో ఇది ఎందుకు మనకి జుట్టు కొంచెం మనకి న్యాచురల్లీ లైట్ బ్లాక్ కనపడడానికి మంచిగా హెల్ప్ అవుతుంది. అండ్ మన హెయిర్ ఏదైతే ఉంటుందో, హెయిర్ చాలామందికి థిన్ హెయిర్ ఉంటుంది, అంటే సన్న వెంట్రుక అంటారు. అలా కాకుండా హెయిర్ని ఇది థిక్ చేస్తుంది. మన హెయిర్ వెంట్రుకని బాగా మందంగా కనపడేలాగా కూడా మనకి ఇండిగో పౌడరు హెల్ప్ చేస్తుంది. అండ్ that కలర్కి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి మెంతులు. సో మనకి మెంతులు వల్ల ఎన్ని బెనిఫిట్సో నెంబర్ ఆఫ్ వీడియోస్లో చెప్పాము. సో మెంతుల వల్ల మన స్కాల్ప్లో ఉండే డాండ్రఫ్, రకరకాల ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గడానికి మెంతులు మీకు మంచిగా హెల్ప్ అవుతాయి ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి అలోవీరా. సో అలోవీరా అంటే మనకి కలబంద. సో కలబంద వల్ల ఏంటి, మన హెయిర్ రూట్స్ స్ట్రాంగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి లెమన్. సో లెమన్లో మనకి విటమిన్ సి ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి కోకోనట్ ఆయిల్, అంటే కొబ్బరి నూనె. హెయిర్ ప్యాక్స్లో కోకోనట్ ఆయిల్ ఎందుకు మేడం అంటారేమో, ఎందుకు అని అంటే కోకోనట్ ఆయిల్ని మనం ఇటువంటి హెయిర్ ప్యాక్స్లో వాడడం వల్ల మన హెయిర్ అనేది మాయిశ్చర్ అవసరం. సో చాలామంది హెయిర్ సిల్కీగా ఉండాలి, స్మూతీగా ఉండాలి అంటారు. మనం న్యాచురల్లీ కోకోనట్ ఆయిల్ ఇలాంటివి అప్లై చేయడం వల్ల స్మూత్ ఉంటుంది, మాయిశ్చర్ ఉంటుంది.
సో అయితే ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూసేద్దామా మేడం?
ఓకే,
ఓకే. హ్మ్. హ్మ్. యాహ్!
ఫస్ట్ అయితే మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం ఇందులో. అది కూడా హాట్ వాటర్ అండి. సో కొంచెం వాటర్ కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుందాం.
Okay madam. Hot water. చాలా మేడం? హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము గోరింటాకు పౌడర్, అంటే హెన్నా పౌడర్ అంటారు దీన్ని.
హ్మ్.
చక్కగా మన ఇంట్లో మనకి గోరింటాకు చెట్లున్నా కూడా చక్కగా దాన్ని తీసేసుకొని ఇది మనము ఒక టూ టేబుల్ స్పూన్స్, ఇది ఎక్కువగా క్వాంటిటీ తీసుకోవాలి, ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకుందాం ఇది.
ఓకే.
అండ్ సెకండ్ వన్ వచ్చేసి మందారం. మందారం పువ్వుల వల్ల ఏంటి, మన హెయిర్ అనేది బాగా స్ట్రాంగ్గా ఉండడానికి, స్కాల్ప్లో ఉండే హీట్ తగ్గడానికి, డాండ్రఫ్ తగ్గడానికి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఏమైనా మనము కొన్ని రకాల కెమికల్ షాంపూస్తో హెడ్ బాత్ చేస్తాం కదా, దాంట్లో ఉండే కెమికల్ని కూడా చంపడానికి మందారం బాగా హెల్ప్ అవుతుంది మనకి. సో మందారం పౌడరు ఇది ఒక స్పూను. అండ్ ఆమ్లా, ఆమ్లా అంటే ఉసిరి. సో ఉసిరికాయల పౌడర్ ఇది ఒక స్పూను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫెనుగ్రిక్ సీడ్ పౌడర్ అంటే మెంతుల పౌడర్. సో ఇది ఒక table spoon. And indigo powder. So indigo powder కూడా మనము సేమ్గా టూ టూ స్పూన్స్ అనేవి వేసుకోవాలి. చాలామంది ఇండిగో పౌడర్ అంటే తెలీదు. సో ఇండిగో అంటే నీలి చెట్టు అని కూడా అంటారు. మనకి విలేజెస్లో మనకి పొలాలకి పక్కనే ఉంటాయి కదా, అగ్రికల్చర్ ల్యాండ్స్ పక్కన కొన్ని బీడు భూముల్లో మనకి ఇండిగో పౌడర్ అనేది బాగా దొరుకుతుంది. పెద్ద పెద్ద చెట్లు అవి సన్నగా పొడవుగా ఉంటాయి ఆ ఇండిగో ప్లాంట్ సీడ్స్ కూడా. సో అది చాలామందికి విలేజెస్కి తెలియదు. బట్ కానీ ఈసారి ఎవరైనా కనుక తెలిస్తే చక్కగా మీరు ఆ ప్లాంట్కున్న ఆకులు చక్కగా తెచ్చేసేసుకొని పౌడర్ చేసుకోండి, బయట కొనుక్కునే పని లేకుండా న్యాచురల్గా మనకి దొరికింది అది. ఓకే, ఇప్పుడు మనము అలోవెరా జెల్, మనము అలోవెరా పౌడర్ అలా కాకుండా చక్కగా ఫ్రెష్ అలోవెరా తెచ్చేసుకొని దానికి ఉన్న లోపల ఆ పైన పీల్ తీసేసి ఆ లోపల గుజ్జుని మనం ఇందులో వేసుకుందాం. ఇది ఒక one or two tablespoons. And last but not least అదేంటి అంటే మనకి నిమ్మకాయ. సో నిమ్మకాయ వల్ల మనకి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఒక స్లైస్ అంటే ఒక హాఫ్ లెమన్ పిండేసుకోవాలి. లాస్ట్లో ఒక two to three drops coconut oil, రెండు లేదా మూడు చుక్కలు కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలి.
ఎందుకు మేడం మాయిశ్చరైజ్ ఉండడానికా స్కాల్ప్?
యా, మాయిశ్చరైజ్ ఉండడానికి. అండ్ కొన్ని స్కిన్స్ ఏంటి అని అంటే డెలికేట్ స్కిన్స్ ఉంటాయి. సో అటువంటి వాళ్ళకి కోకోనట్ ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే స్కిన్ అనేది ప్రొటెక్టింగ్గా ఉంటుంది.
హ్మ్.
అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఇన్ని పౌడర్స్ మనం కలిపాం కదా, కొంచెం ఇరిటేషన్ కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఆ ఇరిటేషన్ తగ్గడానికి కూడా కోకోనట్ ఆయిల్ హెల్ప్ అవుతుంది బాగా.
ఓకే.
ఇది ఒక టూ టు త్రీ డ్రాప్స్ వేసుకోవాలి. వేసుకొని చక్కగా దీన్ని మనం ఇలాగా మన హెయిర్కి అప్లై చేసుకునే స్ట్రక్చర్ వచ్చే వరకు కలిపేసేసుకొని దీన్ని మీరు ఇంకేం చేయనవసరం లేదు. ఒక పది నిమిషాలు ఇట్లా కలిపే ఇట్లా కలిపేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసేసుకొని డైరెక్ట్గా ఇంకా అప్లై చేసుకోవడమే. చాలామంది ఏంటి అంటే బయట రకరకాల డైస్ అని, హెన్నాస్ అని ఏవేవో కొంటారు, కలర్స్ అని.
హ్మ్.
చాలామంది హెయిర్ బ్లాక్ అవ్వడానికి బ్లాక్ వాడతారు.
హ్మ్.
సో అందులో వాడే కెమికల్ చాలా డేంజర్. ఎందుకు అని అంటే ఆ కెమికల్ వల్ల ఆ బ్లాక్ కలర్ రావడానికి వాడే ఆ పీపీడీ కెమికల్ ఏదైతే ఉంటుందో, సో పూర్తి పేరు చెప్పట్లేదు, షార్ట్ కట్లో చెప్తున్నా, పీపీడీ కెమికల్ అంటారు దాన్ని.
ఓకే.
సో ఆ కెమికల్ వల్ల క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. సో అందుకని ఇలాంటివి ఏమీ చేయకుండా చక్కగా న్యాచురల్గా మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇలాంటివి వాడుకోండి. ఇవైతే ఇంకా కొన్ కొంచెం ఎక్కువ రోజులు కూడా ఉంటుంది మన హెయిర్కి. ఎలాగో మనకి ఏజ్ వస్తే తెలుస్తుంది మనం ఎంత కవరప్ చేసుకున్నా, బట్ కానీ తప్పదు అనుకుంటే వాడండి, లేదు అనుకుంటే ఇలాంటి న్యాచురల్ హెన్నాస్ని వాడుకొని ప్రిపేర్ చేసుకొని మీరు కనుక వాడుకుంటే మీ హెయిర్ అండ్ మీ స్కాల్ప్ ప్రొటెక్టింగ్గా ఉంటుంది. అండ్ దీనికి ఇంకో బెనిఫిట్ కూడా ఉండింది.
ఓకే.
ఏంటి అని అంటే చాలామందికి డాండ్రఫ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ డాండ్రఫ్తో పాటు వాళ్ళకి బాగా దురద పెడుతూ ఉంటుంది ఎప్పుడు తల అనేది. సో ఆ దురద తగ్గడానికి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది.
Okay madam.
So చూసారు కదా, చక్కగా ఇలాంటి న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మీ హెయిర్కి మీరు హెన్నా పెట్టేసుకోండి.
Okay.
బయట డబ్బులు వేస్ట్, ఏం తెస్తారో మనకు తెలియదు. ఇవనుకో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయి. So try this.
Okay. So చూసారు కదా, చాలామంది కూడా అడిగినటువంటి హెయిర్ ప్యాక్. సో మన గ్రే హెయిర్ ఉన్న, హెయిర్ లాస్ ఉన్న, హెయిర్ థిన్నింగ్ అయిపోతున్న వాళ్ళకి ఇదో మంచి హెయిర్ ప్యాక్. సో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత డెఫినెట్గా మీ వాల్యుబుల్ రివ్యూ అనేది కింద ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా కూడా మీరు కామెంట్ చేసినట్టయితే మేడంతో డిస్కస్ చేసి ఆ వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. Thank you so much madam.